ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ నమస్తే అండి. ఈరోజు వీడియోలో మనం గణేశుడికి ఏకదంతాయ అనే పేరు ఎలా వచ్చింది, గణపయ్యకి ఒకే దంతం ఉండటానికి కారణం ఎవరు, ఏంటి తెలుసుకుందాం. మన పురాణాల్లో మూడు కథలుగా గణేశుడికి ekadantam ఎలా వచ్చిందో చెప్పారు. మొదటిది మహాభారతం రచించే అప్పుడు జరిగిన కథ. మహర్షి వ్యాసుడు మహాభారతం రచించాలనుకున్నప్పుడు గణపతిని రచయితగా కోరాడు. గణపతి ఒప్పుకొని నేను రాస్తున్నప్పుడు నువ్వు ఆగకూడదు అని ఒక షరతు పెట్టాడు. అప్పుడు వ్యాసుడు కూడా నువ్వు రాయటానికి ముందు అర్థం చేసుకోవాలి అని మరో షరతు పెట్టాడు. అంటే మహర్షి మాట పూర్తయ్యే లోపే గణపతి అర్థం చేసుకొని రాయాలి అని. అలా గణపయ్య మహాభారతం రాయడం మొదలుపెట్టాడు. కానీ మధ్యలో కలం విరగడం వల్ల రాయలేని స్థితి వచ్చింది. గణపతి ఆగిపోకుండా తన కుడి దంతాన్ని విరిచి కలంగా చేసుకొని రాశాడు. అందుకే ఆయనను ఏకదంతుడు అంటారు. రెండవది పరశురాముడితో సంఘర్షణ. ఒకసారి పరశురాముడు శివుడిని దర్శించుకోవటానికి కైలాసానికి వెళ్ళాడు. శివుడు లోపల ధ్యానంలో ఉన్నాడు. గణపతి తలుపు దగ్గర పరశురాముడిని అడ్డుకున్నాడు. మీరు లోపలికి వెళ్ళటానికి కుదరదు అని. ఆ మాట కాస్త ఇద్దరి మధ్య గొడవకు దారితీసింది. కోపంతో పరశురాముడు శివుడు ఇచ్చిన పరశువును అంటే గొడ్డలిని గణపతి వైపు విసిరాడు. ఇక్కడ గణపయ్య తిరిగి మరే అస్త్రాలను పరశురాముడి పైన ప్రయోగించకుండా ఉన్నాడు. పరశురాముడు తన పైన ఉపయోగించిన ఆయుధం తన తండ్రి శివుడు స్వయంగా పరశురాముడికిచ్చిన అస్త్రం కాబట్టి మౌనంగా ఉన్నాడు. ఆ శక్తివంతమైన ఆయుధం గణపయ్య కుడి దంతాన్ని విరిచేసింది. అందుకే ఆయనకు ఒకే దంతం మిగిలింది. మూడవది చంద్రుడి శాపం ఎలా వచ్చింది? ఒకసారి గణేశుడు విందు ముగించుకొని తన మూషిక వాహనంపై తిరిగి కైలాసానికి ప్రయాణం మొదలుపెట్టాడు. ఆ సమయంలో ఒక్కసారిగా ఒక పాము ప్రత్యక్షమై మూషికాన్ని భయపెట్టింది. భయంతో ఆ మూషికం తడబడింది. దాంతో గణేశుడు కింద పడిపోయాడు. ఆ పొట్ట పగిలి పొట్టలో ఉన్న మోదకాలు చిందరవందరగా పడిపోయాయి. అప్పుడు గణేశుడు వాటిని ఒక్కొక్కటిగా సేకరించి మళ్ళీ తన పొట్టలో పెట్టుకున్నాడు. తరువాత పొట్టలోని మోదకాలు బయటికి రాకుండా ఆ పామునే తన పొట్టకు కట్టుకున్నాడు. ఈ దృశ్యాన్ని ఆకాశం నుండి చూసిన చంద్రుడు గణపయ్యను చూసి నవ్వాడు. చంద్రుడి పరిహాసాన్ని తట్టుకోలేక గణేశుడు కోపంతో తన కుడి దంతాన్ని విరిచి చంద్రుడి మీద విసిరేశాడు. అంతేకాకుండా గణేశుడు చంద్రుణ్ణి శపించాడు. Vinayaka chaviti రోజున నిన్ను చూసిన వారు ఏ తప్పు చేయకపోయినా దురదృష్టం, అపవాదాలు అనుభవిస్తారు అని శపించాడు. ఇలా గణపతి ఏకదంతుడయ్యాడు. మరియు Vinayaka chaviti రోజున చంద్రుణ్ణి చూడకూడదు అన్న ఆచారం ఆ సంఘటన నుండే వచ్చింది. ఇలా మనము పురాణాల్లో చెప్పబడిన మూడు కథలను మనం తెలుసుకున్నాం. మన పురాణాలు మనం తెలుసుకోవడం ఎంతో అవసరం. మన పిల్లలకి కూడా చెప్పుకోవడం మన బాధ్యత. నమస్తే.